అలా కాదు నాన్న.
ఇంకా ఆపు డాడీ, నువ్వు నాతో అసలు మాట్లాడుకో.
రే హర్ష, షూటింగ్ బాగా జరిగిందమ్మా.
ఏంటి మమ్మీ జరిగేది? బస్ ఎక్కిన దగ్గర నుండి కూర్చోలేడు, నించోలేడు, ఒకటే నడు నొప్పని అంటాడు. అందుకే వెనక్కి వస్తున్నాం.
అందుకే చెప్పా ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి వెళ్దామని, చెప్తే విన్నారా?
నా వల్ల మన బాబుకు మంచి ఛాన్స్ మిస్ అయింది. ఇంకెప్పుడు ఇలా జరగకూడదు. వెళ్దాం పదలక్ష్మి. ఇప్పుడు కేరళ వైద్యం మన గుంటూరులో కూడా కలదు. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద వంద పడకలు పైగా ఉన్న ఆయుర్వేదిక్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ కేరళ పంచకర్మ స్పెషలిస్టులతో వరల్డ్ లో ఎంతో ఫేమస్ అయిన కొట్టక్కల్ ఆయుర్వేదిక్ క్లినిక్ లో కేరళ మెడిసిన్స్ తో ఇక్కడ ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. డ్రింకింగ్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్ వంటి హ్యాబిట్స్ మానేద్దాం అనుకున్న వారికి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ తో మానిపించడానికి వాళ్ళకి తెలియకుండానే మనం మానిపించవచ్చు. కేరళలో ప్రత్యేక శిక్షణ పొందిన వారిచే పంచకర్మ చికిత్స మరియు మెడికేటెడ్ ఆయిల్స్ తో బాడీ మసాజు, స్టీమ్ బాత్, అలానే joint pains, sciatica, disc problems, పక్షవాతం, పైల్స్ కూడా నయం చేయబడును. ఇక ఇన్ పేషెంట్ వసతి కూడా కలదు. అలానే చిన్నపిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి స్పెషల్ గా చూడబడును. మరిన్ని వివరాలకి ఈ నంబర్లకు కాల్ చేయండి.